అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు ఐటెంలో రియల్ పర్ల్స్ అలాగే రియల్ కోరల్స్ అయితే కొన్ని ఐటమ్స్ అయితే వచ్చినాయి. ఇది రియల్ పగడం అండి, ఇట్లీ పగడం. ఇది ఓన్లీ త్రీ ఎంఎం సైజ్ ఒకటి వచ్చింది మన దగ్గర. ఓన్లీ టెన్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. పగడాలు అయితే కనుక నెంబర్ వన్ క్వాలిటీ ఇది. ఒరిజినల్ న్యాచురల్ పర్ల్స్ ఇవి, ఇట్లీ పగడాలు అంటారు వీటిని. ఇది లెంత్ అయితే ఒక లైన్ ట్వంటీ ఇంచెస్ లెంత్ ఉంది. సైజ్ అయితే త్రీ ఎంఎం సైజ్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి line nineteen ninety rupees free shipping అండి. అలాగే మీరు టూ లైన్స్ తీసుకున్నట్లయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. Nineteen ninety rupees free shipping అండి. పగడాలు అయితే కనుక మంచి క్వాలిటీ ఉంది, నెంబర్ వన్ క్వాలిటీ పగడాలు ఇవి. వీటికైతే లైఫ్ టైం గ్యారెంటీ ఉంటుంది. ఇప్పుడు టూ లైన్స్ అట్లా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది గోల్డ్ లైన్ చేయించుకోవచ్చు, లేదా గోధుమ ముడి పెట్టుకొని చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చి nineteen ninety rupees free shipping. పగడాల quality అయితే కనుక ఇట్లీ పగడాలు అంటారు ఇవి, న్యాచురల్ కోరల్స్ అండి. ఓన్లీ టెన్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఫైవ్ ఎంఎం సైజ్ బాల్స్ అండి. ఇది ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఇది ఓవల్ షేప్ వస్తుంది. న్యాచురల్ బాల్స్ అండి ఇవి. అయితే మన ఆఫర్లో పెట్టాం. జనరల్గా లైన్ పదిహేను వందలు ఉంది మార్కెట్ ప్రైస్. మనమైతే nine ninety rupees free shipping అండి లైన్. అలాగే మీరు టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. ఫైవ్ ఎంఎం సైజ్ లెంత్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది ఒక line. Nine ninety rupees free shipping అండి. ఇది ఆఫర్ ప్రైస్ అండి, ఇది నైన్ నైంటీ రూపీస్. అలాగే మీరు ఎక్కువ లైన్స్ తీసుకున్నట్లయితే, ఒక లైన్ కంటే ఎక్కువ లైన్స్ తీసుకున్నట్లయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇప్పుడు మీకు నైన్ హండ్రెడ్ రూపీస్కే లైన్ దొరుకుతుంది. అంటే ఈ వీడియోలో ఏదైనా టూ లైన్స్ తీసుకోవచ్చు అండి. ముత్యాలకు సంబంధించి ఏదైనా కూడా టూ లైన్స్ తీసుకుంటే కనుక ఏ సైజెస్లో అయినా తీసుకున్నా కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. Nine ninety rupees free shipping అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి, మంచి క్వాలిటీ. ఇది గోల్డ్లో కూడా మీరు చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు వీటిని. వీటికి ముత్యాలకైతే లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. మార్కెట్ ప్రైస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. మన దగ్గర అయితే nine hundred ninety rupees free shipping అండి. ఇదైతే ఫోర్ ఎంఎం సైజ్ వస్తుందండి. ముత్యాల సైజ్ వచ్చి four mm size, small size ఉంది, బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి. ఇది పరల్స్ అయితే కనుక న్యాచురల్ పరల్స్ అండి ఇవి. దీని ప్రైస్ వచ్చి thirteen hundred rupees line free shipping అండి. Thirteen hundred free shipping.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి ఇది. నెక్స్ట్ ఇందులో సెవెన్ ఎంఎం సైజులో మంచి క్వాలిటీ ఉందండి. ఇది చాలా బాగుంది క్వాలిటీ అయితే, ఫినిషింగ్ అయితే చాలా ఎక్సలెంట్ అండి. క్వాలిటీ వైజ్గా చూసుకుంటే చాలా బాగుంది క్వాలిటీ. సెవెన్ ఎంఎం సైజ్, దీని లెంత్ వచ్చి లైన్ థర్టీన్ ఇంచెస్ లెంత్ ఉందండి. లైన్ కాస్ట్ వచ్చి nine hundred rupees only. Line fifteen hundred eighteen hundred ఆ రేంజ్లో ఉందండి. ఈ సైజ్ ఈ సైజ్ ముత్యాలు వచ్చేసి మన దగ్గర వచ్చేసి only nine hundred rupees line, అది కూడా థర్టీన్ ఇంచెస్ లెంత్ వస్తుందండి. సైజ్ అయితే కనుక సెవెన్ ఎంఎం సైజ్ అండి. అలాగే మీరు టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి దీంట్లో. ఒక నైంటీ రూపీస్ అయితే లెస్ అవుతుంది టూ లైన్స్ తీసుకున్నట్లయితే. అప్పుడు ఎయిట్ టెన్ రూపీస్కే ఒక లైన్ దొరుకుతుందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. మీరు వన్ లైన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ముత్యంలో three point five mm size, three point five mm three point seven five అట్లా ఉంటుంది ఇది. ఇది రైస్ ముత్యాల కంటే కొంచెం పెద్ద సైజ్ అండి ఇది. ముత్యాలు అయితే న్యాచురల్ పర్ల్స్ అండి ఇవి. ఇవి త్రీ ఫోర్ లైన్స్ అట్లా వేసుకుంటే చాలా లుక్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి thirteen fifty rupees free shipping అండి. Thirteen fifty rupees free shipping. ఇది త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా యూజ్ చేసుకోవచ్చు అండి. లాకెట్ వేసుకోవచ్చు, లాకెట్ వేసుకొని త్రీ లైన్స్ అట్లా పెట్టుకోండి, చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఆల్రెడీ మీ దగ్గర గోల్డ్ లాకెట్స్ అవి ఉన్నట్లయితే దానికి ఇది మ్యాచ్ చేసుకోవచ్చు, చాలా లుక్ వస్తుంది. Thirteen fifty rupees free shipping అండి. ఇది వచ్చి సిక్స్ ఎంఎం సైజ్ అండి. ఇది సిక్స్ ఎంఎం సైజ్, లైన్ వచ్చి పదిహేను అంగుళాల లెంత్ ఉంది. దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లైన్ అండి. వన్ లైన్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. ఇది ఫినిషింగ్ చాలా బాగుంది. ఇది గోల్డ్లో కూడా ఇది రీమేక్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను.
రైస్ ముత్యాల్లోనే అన్షేపెడ్ అండి, అన్షేప్ పర్ల్స్ ఇవి. చాలా బాగుంది ఫినిషింగ్ క్వాలిటీ అంతా కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. కలర్ కూడా లైట్గా కోరా కలర్ వచ్చిందండి. లైట్ ఎల్లోయిష్ అంటే స్వరోస్కి కలర్లో వస్తుంది. న్యాచురల్ పర్ల్స్ అండి ఇవి, ఒరిజినల్ ముత్యాలు ఇవి. వీటి షేప్ అయితే అన్షేప్ ఉంది, చాలా బాగుందండి క్వాలిటీ ఫినిషింగ్ అంతా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ప్రైస్ అయితే ఇది పాత రేట్లోనే ఉన్నది, మనం ఓల్డ్ రేటే పెట్టాం. ప్రజెంట్ అయితే ఇది line two thousand five hundred అట్లా ఉంది. మనం ఇక్కడైతే ఓన్లీ డిస్కౌంట్ చేసి పెట్టాం line nine ninety rupees free shipping అండి. అలాగే టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే కనుక మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి ఇది, nine ninety rupees line free shipping అండి. లైట్ గోల్డ్ కలర్ వస్తుంది. ఇది త్రీ లైన్స్ అట్లా లాకెట్ పెట్టుకుంటే అండి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇట్లా వస్తుంది త్రీ లైన్స్ అయితే. వన్ లైన్ వచ్చేసి nine ninety rupees free shipping అండి. నెక్స్ట్ వచ్చి ఫ్లవర్ పెరల్స్ అండి ఇవి. ఇవైతే చాలానే సేల్ చేసాం, మళ్ళీ ఇది కొత్తగా వచ్చింది మన దగ్గర. ఒకప్పుడైతే బాగా తక్కువ ఉండేది ప్రైస్. ఇప్పుడు కూడా మన ఇది మార్కెట్లో two thousand five hundred rupees ఉందండి రేట్ ఇది. మనం ఇది డిస్కౌంట్లోనే అమ్ముతున్నాం. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ లైన్ అండి. లెంత్ అయితే కనుక ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా వేసుకోవచ్చు. వీటిని ఫ్లవర్ పర్ల్స్ అంటారు. ఇది త్రీ లైన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ముత్యాలు అయితే చాలా లుక్ వస్తుంది. ఇట్లా వస్తుంది, త్రీ లైన్స్ వస్తుంది, చాలా బాగుంటుందండి. మీకు చూపించేటివన్నీ కూడా న్యాచురల్ పర్ల్స్ అండి, ఒరిజినల్ ముత్యాలు ఇవి. మీకు లైఫ్ టైం గ్యారెంటీ ఉంటుంది. Sixteen hundred rupees one line, అది కూడా ఫ్రీ షిప్పింగ్. అలాగే టూ త్రీ లైన్స్ అట్లా తీసుకున్నట్లయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. టూ అంటే మీరు అన్ని కలర్స్లో అన్ని సైజెస్లో మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు. టూ లైన్స్ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మీ ఫ్రెండ్స్ రిలేషన్కి ఇది ఈ వీడియో లింక్ షేర్ చేయండి. ఒకే అడ్రస్లో టూ ప్రోడక్ట్ తీసుకుంటే కనుక మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి అలా కూడా మీరు మీకు బెనిఫిట్ ఉంటుంది. కెంపు మణులు డ్రాప్స్ అండి ఇవి, చాలా బాగుంది ఇది ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. పదిహేను డ్రాప్స్ ఉన్నాయి ఇందులో. ఇవి గోల్డ్లో పెట్టి చేయించుకోవడానికి ఎక్కువగా యూజ్ చేస్తారు వీటిని. వీటి ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఒక త్రీ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ అయితే కనుక fourteen forty rupees free shipping అండి. Fourteen forty free shipping. Real కెంపు మణులు వస్తాయి, అందులో డ్రాప్స్ అండి. మీరు మధ్యలో గోల్డ్ పైప్స్ అవి పెట్టి చేయించుకుంటారు. దీనికి చాలా బాగా వస్తుంది. గోల్డ్లో కూడా చేయించుకుంటారు ఈ ప్రోడక్ట్ని. ఇమిటేషన్లో చేయమన్నా కూడా మేము చేస్తాం. మా దగ్గర అయితే ఇమిటేషన్ గోల్డ్ పైప్స్ అవి ఉంటాయి. Fourteen forty free shipping.
నెక్స్ట్ వచ్చేసి ఇది సైజ్ అయితే సెవెన్ ఎంఎం సైజ్ వచ్చింది. సెవెన్ ఎంఎం సైజులో లెంత్ వచ్చి ట్వంటీ త్రీ ఇంచెస్ లెంత్ చేసాం. దీంట్లో రెడీ చేసేసాం, హుక్ పెట్టి ఉన్నది దీనికి. మీకు ఈ చైన్ వచ్చేసి two thousand three hundred rupees free shipping అండి. టూ లైన్స్ అలా తీసుకున్నా కూడా డిస్కౌంట్ ఉంటుంది. వీటి ఫినిషింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది ఆఫర్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇది ముత్యాలు అయితే కనుక పర్ఫెక్ట్ రౌండ్ పర్ఫెక్ట్ షేప్ ఉందండి, బాగుంది. ఇది సింగిల్ లైన్ ఇలా చూసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. Number one quality, first class product అనేది. ఓన్లీ త్రీ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సైజ్ అయితే కనుక సెవెన్ ఎంఎం సైజ్ ఉంది. మీకు ఇలా త్రీ లైన్స్ ఇలా స్టెప్ కింద పెట్టి ఇవ్వమంటే కూడా పెట్టి ఇచ్చేస్తాము. మీకు టూ లైన్స్ కావాలంటే టూ లైన్స్ కూడా మీకు స్టెప్ కింద పెట్టిస్తాను. లెంత్ బాగుంది, అలాగే ముత్యాల సైజు కూడా చాలా బాగుందండి. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉందండి. ఇవి జేట్స్లోని బీట్స్ అయితే వచ్చినాయి. ఇది ప్రైస్ అయితే డిస్కౌంట్ రేట్లో పెట్టాము. ఇది ఇది అయితే ట్రాన్స్పరెంట్గా లేదు, ఇది ట్రాన్స్పరెంట్గా ఉన్నాయండి బీట్స్ ఇవి. ఏదన్నా లైన్ కాస్ట్ వచ్చి వన్ సెవెంటీ రూపీస్ అండి. వన్ లైన్ కాస్ట్ వచ్చి వన్ సెవెంటీ రూపీస్. లెంత్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. ఇవైతే బీట్స్ స్ట్రాబెరీ, రియల్ స్ట్రాబెరీ ఎట్లా ఉంటుందో అలా ఉన్నదండి. ఇది క్వాలిటీ అయితే మీరు అసలు ఏమాత్రం డిఫరెన్స్ చూడలేరు. ఇదే ఒక రియల్ స్ట్రాబెరీ ఈ సైజ్ అయితే కనుక లైన్ పదిహేను వందలు అవుతుంది. మనకి ఓన్లీ ఇది వన్ సెవెంటీ రూపీస్ అండి. లైన్ ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇది గ్రీన్ కలర్ అన్నిటికీ మ్యాచ్ అవుతుందండి. ఇప్పుడు వచ్చే విక్టోరియా లాకెట్స్ అన్నిటికీ కూడా కింద గ్రీనే ఉంటుంది కాబట్టి ఇది చాలా బాగుంటుంది. లేదు ఇది మీకు త్రీ లైన్స్ టూ లైన్స్ అట్లా కూడా వేసి చేసేయమంటే కూడా త్రీ లైన్స్ టూ లైన్స్ ఇట్లా స్టెప్ కింద పెట్టి చేయమంటే కూడా చేసిస్తాము. వెనకాల డోరీ పెట్టమంటే డోరీ పెట్టిస్తాం, వాటికి ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. అయినా కూడా మీకు సర్వీస్ అయితే ఉంటుంది. త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా చేసుకోవచ్చండి. చాలా మంచి లుక్ వస్తుంది. అట్లాగే ఇది మీకు చూపించింది స్ట్రాబెరీ అంటే లైట్ ట్రాన్స్పరెంట్గా ఉన్నది బీడ్స్ ఇవి. ఇంకో కలర్ వచ్చి ఇవి ఇవి అయితే మీకు ట్రాన్స్పరెంట్గా ఉండవు, ఇవి కూడా బాగున్నాయి. కొంచెం కలర్ డిఫరెన్స్ ఉందండి, లైట్ డార్క్ ఉంది. ఇది కూడా one seventy rupees one line. Two lines అంతకన్నా ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. టూ లైన్స్ అంతకన్నా ఎక్కువ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఫ్రీ షిప్పింగ్తో పాటు తీసుకోవాలండి, అప్పుడే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వన్ సెవెంటీ రూపీస్ లైన్ ఉంది కాబట్టి ఇది ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేము. ఇది అబౌవ్ థౌజండ్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. అట్లాగే ఇది కూడా అండి. ఇవైతే ఓన్లీ వైట్ బీడ్స్ అండి, రియల్ ముత్యాలు అట్లా కాదు, ఓన్లీ వైట్ బీడ్స్. పాడవడం అది ఏమి ఉండదండి. వీటి మధ్యలో మిక్స్ చేసి యూజ్ చేసుకుంటున్నారు ఈ మధ్యన ఇవి ఎక్కువ. ఇది సైజ్ అయితే కనుక ఫోర్ ఎంఎం సైజ్ ఉంది. దీని ప్రైస్ అయితే మార్కెట్లో హండ్రెడ్ రూపీస్ దొరుకుతుంది లైన్. ఇది మన దగ్గర జస్ట్ సిక్స్టీ రూపీస్ లైన్. దీనికి డిస్కౌంట్ కానీ ఫ్రీ షిప్పింగ్ కానీ లేదండి. మీరు ఏదైనా ప్రోడక్ట్ ఫ్రీ షిప్పింగ్తో పాటు తీసేసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు అబౌవ్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. లేదా ఓన్లీ వైట్ బీడ్స్ ఉన్నాయి. లెంత్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. బీడ్స్కి అయితే లైఫ్ ఉంటుందండి, ఏం పాడవదు. పైన పాలిష్ పోవడం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం రావు దీంట్లో. క్వాలిటీ అయితే మంచిది వస్తుంది. వీటి మధ్యలో వీటిని యూజ్ చేసుకుంటున్నారు ఈ మధ్యన, వన్ ప్లస్ వన్ అట్లా యూజ్ చేసుకుంటున్నారు. ఇది ఆ కాంబినేషన్ చెప్పినా కూడా మీకు చేసి ఇస్తాను. లేదు రియల్ పర్ల్స్ తీసుకుని ఇది అట్లా కూడా మిక్స్ చేసి చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. Only line sixty rupees only. దీనికి ఫ్రీ షిప్పింగ్ అది ఎట్లా లేదు, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా లేదండి. ఇది ఏదైనా ఫ్రీ షిప్పింగ్తో పాటు తీసుకోండి, ఇది కూడా ఫ్రీ అయిపోతుంది. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా షాప్కి అయితే విజిట్ చేయండి. మా షాప్ అయితే Kakinada opposite Jain temple main road. మీరు తప్పకుండా అయితే మా షాప్ విజిట్ చేయండి. Thank you అండి.